Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. Okay friends, ఈరోజు మేము శ్రీ ఆంజనేయ అభిషేకం చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఇక్కడ అడవిలో ఆరుచర్ల హనుమప్ప అని ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మేము ఆరుచర్ల హనుమప్ప స్వామికి దగ్గర అభిషేకం చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి చూడండి, లైవ్ చూపిస్తా. ఓకే చూడండి ఫ్రెండ్స్, మరి మీరు కూడా దర్శనం చేసుకోండి. ఓం. నాము ఆంజనేయ నీకు పాలాభిషేకమయ్యా ఆంజనేయ. పట్టుగా స్వామి, ఆ పెరుగు. శాస్తా సన్నిధిలో ఆంజనేయ. పట్టు స్వామి. అరటి పండ్లు ఇక్కడ అండి. అరటి పండ్లు, అరటి పండ్లు. పండ్లు తెచ్చినాము జంగమయ్యా నీకు. షేక్ పండ్లు తీసుకో. షేక్ పండ్లు. చెప్పినా, చెప్పినా. నీకు శైలాభిషేకమయ్యా ఆంజనేయ. అభిషేకమయ్యా శ్రీనాము జంగమయ్యా నీకు భస్మ. ఓకే ఫ్రెండ్స్, అభిషేకం పాట అయితే అయిపోయింది. మరి అభిషేకం పాట ముగించుకున్నాం. ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, మనకు వచ్చేసి మార్లవీడి విలేజ్, ధరూర్ మండల్, గద్వాల్, జోగులాంబ డిస్టిక్ దగ్గర మార్లవీడి విలేజ్ కోతలగిద్ద శివార్లో ఉంది ఫ్రెండ్స్ మనకి టెంపుల్, శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్వామివారికి ఎదురుగా అభిషేకం చేయడం జరుగుతుంది. మీరు కూడా లైవ్ చూడండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. ఆ శ్రీ ఆంజనేయ స్వామి ప్రసాదన ఎల్లకాలం మన ఆల్ సబ్స్క్రైబర్స్కి, మన అందరికి కూడా ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్న స్వామి. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి ఇప్పుడైతే అభిషేకం పాట స్టార్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.